సుధీర్ ఎంట్రీ రష్మితో కలిసి ఏం చేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మరి సుధీర్ ఇలా రీ ఎంట్రీ రష్మితో ఇస్తాడంటే అసలు కూడా ఎవరు నమ్మలేకపోతూ ఉన్నారు. ఇక రష్మి సుధీర్ల గురించి తెలిసిందే, ఇద్దరు కూడా వేరువేరు ప్రాంతంలో ఉన్నప్పటికీ వర్క్ చేసేది ఒకే దగ్గర కాబట్టి చాలా చాలా క్లోజ్ అయిపోయారు. దాదాపుగా 10-15 సంవత్సరాల సహవాసంలో మరి వారిద్దరూ కలిసి చేసే ప్రతి పనిలో కూడా ఒకరికొకరు తోడుగా ఉంటారు. సుధీర్ రష్మిలు ఏ పని చేసినా అనుకొని చేస్తారు. ఒకరింటికి ఒకరు వెళ్ళడాలు రావడాలు, అదేవిధంగా ఫంక్షన్స్కి కలిసి అటెండ్ అవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా సుధీర్ రష్మిల మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ కూడా ఎంతోమంది ఎన్నో విధాలుగా మాట్లాడుకొచ్చారు. అయినప్పటికీ కూడా వారేమాత్రం బెదురు పడకుండా భవిష్యత్తు కొరకు ఎదురు చూస్తూ ఎన్నో సక్సెస్లను అందుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు సుధీర్ రష్మిలు. అయితే రీసెంట్గా సుధీర్ సినిమాలు తీసినప్పటి నుంచి బుల్లితెరకు చాలా చాలా దూరంగా ఉన్నారు. అయితే సుధీర్ వస్తున్న నేపథ్యంలో రష్మి కూడా వస్తుండడంతో ఇద్దరు కలిసి ఒకేసారి ఎంట్రీ ఇవ్వడం అందరిని కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ఎవరికి చెప్పకుండా ఇద్దరు కలిసి ఎంట్రీ ఇచ్చి మరీ డ్యాన్స్ చేశారట. ఇక ఆ డ్యాన్స్లో ఇద్దరు చేస్తున్న రొమాన్స్ చూస్తే మాత్రం మతిపోవాల్సిందే. ఇలా చేస్తారని అక్కడున్న టీం మెంబర్స్ కూడా ఎవరు నమ్మలేకపోయారట. ఎట్టకేలకు ఇద్దరు కలిసి రీ ఎంట్రీ ఇచ్చారు కాబట్టి సంతోషం అంటూ బుల్లితెర స్టార్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.